ఎన్టీఆర్కి ఘోర రోడ్డు ప్రమాదం అట. జూనియర్ ఎన్టీఆర్కి ప్రమాదం అన్నట్టుగా చెప్తున్నారు. అసలు ఎన్టీఆర్కి ఏమైంది? జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన ఈ విషయం తెలుసుకుని అందరూ కూడా ఎంతగానో షాక్ అవుతున్నారు. అయితే ఎన్టీఆర్కి నిజంగా ప్రమాదం ఏమీ అవ్వలేదు. ఆయన షూట్లో భాగంగానే మరి అక్కడ షూటింగ్లో ఆ స్టోరీ లైన్ ప్రకారం ఆయనకి గాయమైనట్టుగా చూపిస్తున్నారు. సో ఎక్కడికి వెళ్ళినా ఈ మధ్య షూటింగ్ కాలంలో ఎంత అవాయిడ్ చేసినా లీకులు మాత్రం అయితే అస్సలు ఆగడం లేదన్న సంగతి తెలిసిందే. అయితే తాజాగా ఇప్పుడు మన ఎన్టీఆర్కి యాక్సిడెంట్ అయినట్టుగా ఒక సీన్ని చిత్రీకరించారట. అది చూసి ఎన్టీఆర్ అభిమానులు నిజంగానే పరేషాన్ అవుతున్నారు. ఎన్టీఆర్కి ఏమైందా అని ఆరా తీస్తున్నారు. కానీ ఎన్టీఆర్కి ఏం కాలేదు, ఆయన చాలా ఫిట్గా ఉన్నారు. ఇటీవల దేవర సినిమాకి సంబంధించి ఒక యాక్షన్ సీన్ని చిత్రీకరిస్తుండగా అందరూ ఎన్టీఆర్కి యాక్సిడెంట్ అయినట్టుగా సమాచారం. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ దేవర సినిమాని మొత్తం పూర్తి చేసేశారు. అక్టోబర్ 10న దసరా కానుకగా ఈ సినిమాని ముందుకొస్తోంది. ఈ సినిమాలో బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్ గా చేస్తోంది. కొరటాల శివ ఈ సినిమాని రెండు పార్ట్లుగా తెరకెక్కిస్తుండగా తమిళ music director young sensation Anirudh music అందిస్తున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించి మరి ఎంతో అద్భుతమైన ప్రమోషన్స్ ఏర్పాట్లు కూడా జరుగుతున్న సంగతి తెలిసిందే. ఇటీవల ఫస్ట్ సాంగ్ ఫియర్ సాంగ్ అంటూ రిలీజ్ అయ్యి అభిమానులకి మంచి కిక్ ఇచ్చేలా చేసింది. సో ఇంకా భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉండడంతో మరిన్ని వర్క్స్ తో బిజీగా ఉంది మన దేవరా టీం. అందుకే ప్రస్తుతం భారీ యాక్షన్స్ తో పాటు అదిరిపోయేటువంటి స్టంట్స్ చేస్తూ అందరినీ థ్రిల్ చేయడానికి మన ఎన్టీఆర్ ఫుల్ గా షూటింగ్ మోడ్ లో ఉన్నట్టుగా అయితే సమాచారం అందుతోంది.